చట్టాన్ని ఉల్లంఘించి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంచిర్యాల జిల్లా దండేపల్లి నూతన ఎస్ఐ తహసినొద్దీన్ హెచ్చరించారు. రాత్రి వేళల్లో ఎవరూ అనవసరంగా బయట తిరగవద్దని ఆయన సూచించారు. యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అన్నారు. మద్యం మత్తులో వాహనాలు నడిపి ప్రమాదాలకు గురి కావద్దన్నారు. తల్లిదండ్రులు, యువతులు, మహిళల పట్ల ఎవరైనా దురుసుగా, అసభ్యంగా ప్రవర్తిస్తే తాట తీస్తామని ఎస్ఐ హెచ్చరించారు. అన్ని గ్రామాల్లో సీసీ కెమెరాల ఏర్పాట్లకు కృషి చేస్తున్నామని చెప్పారు. తమకు ప్రజలంతా సహకరించాలని తహసీనుద్దీన్ కోరారు.
ఏమంటే యువత ఎవరైతే ఉంటారో పిల్లలు వాళ్ళందరూ కూడా చెడు మార్గం వెళ్లకుండా సత్మార్గం వెళ్ళాలనే ఉద్దేశంతో కొన్ని చర్యలు తీసుకుపోతున్నాను. దాన్ని కూడా అందరూ సహకరించాలా. ఎవరైతే గంజాయికి అలవాటు పడి ఉంటారో, అయితే గంజాయికి సపోర్ట్ చేసిన పిల్లలు ఉంటున్నారో అట్టి సమాచారాన్ని మాకు తెలియపరచాలి. అదేవిధంగా మేము కూడా మా సమాచారంతో వాళ్ళని కౌన్సిలింగ్ చేయడమా, లేకపోతే వాళ్ళ హద్దు దాటి ఉంటే వాళ్ళని కోర్టుకు వెళ్ళేసి రిమాండ్ చేయడమా జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడున్న యువతలో అందరూ ప్రతి ఒక్కరు సెల్ యూజ్ చేస్తున్నారు కాబట్టి వాడేటప్పుడు కొంచెం ఏదైతే సిగ్నల్స్ ఉంటాయి కాబట్టి, ఇంటర్నెట్ ఉంటూ వాడతారు కాబట్టి వాటిని ఆధారం చేసుకొని కొన్ని సైబర్ వారియర్స్ ఏదైతే ఉంటే సైబర్ క్రిమినల్స్ వాళ్ళని టార్గెట్ చేసుకొని మన యొక్క.